నిర్మాణానికి భాగస్వాములు కావాలని దేవుని ప్రార్థిస్తున్నాను, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
అందుకోసమే దేవుడు ఇక్కడ పంపినాడు.
చెప్పు, మంత్రం చెప్పు.
ఆయుష్యేంద్రియ ప్రతిష్టతే మనోహంతాకసిద్ధిరస్తు లక్ష్మీ లక్ష్మకాంకేకాం కంకోగనుక్పాకసత్వసిద్ధిరస్తు ఆదోత్యం సిద్ధిమే విజయలక్ష్మి ప్రాప్తిరస్తు శ్రీ లక్ష్మీ నరసింహకాంకేకాం.
గోవింద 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 గోవింద. శ్రీ సీతారామాంజనేయ స్వామి పాదాలకు గోవింద గోవింద. సీతారామాంజనేయ స్వామి పాదాలకు గోవింద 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 గోవింద.
సింహంకం ఆదిత్యవర్ణం తమకస్రా తమేవాం విద్యాన్ భోతి నాణ్యత్పందం విద్యతే ఈనాయాం. ఓం సహస్రదీపసం శ్రీలక్ష్మీ ధ్యాయామి ధ్యాన్గోప్యః యశస్యావాన్ విద్యే శరీరాదితస్మాత్ తస్మాత్ స్వాధ్యాయినికాం ఏకే కోపయాతః కావోః దిగ్మాత్ అతీత వికల్పయం ముఖం త్రిముక్తి కౌబాహో కావో గోపాదాస్యతే బ్రాహ్మణో శివకమాసీత్ బాహూరాజన్యకృతః వందే బ్రహ్మావిష్ణుం భగవంతం సర్వతోముఖం.
శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ముఖ్యంగా ఈరోజు ఈ మా నరసింహస్వామి దేవాలయంలో సీతారాముల్ని కూర్చోబెట్టామండి. ఆయన పూజకు గాను మన అభ్యర్థి సత్యకుమార్ గారు వెంచేశారు. వెంచేసి ఆయన కూడా ఇక్కడ పూజ చేసి భక్తులందరినీ అభివాదం తెలిపారండి. సీతారామనవమి శుభాకాంక్షలు తెలిపారండి. ముఖ్యంగా మనము ఈరోజు మాట్లాడాల్సింది ఏమంటే, ఈ ఊరికి అంటే దేవాలయంలో మాట్లాడవచ్చు మాట్లాడకూడదు నాకు తెలియదు. ఈ ఊరి అభ్యర్థిగా ఒక బీసీ అభ్యర్థి వచ్చారు. ఈ ఊరు బీసీలకు ఆలవాలము. ఎందుకంటే చేనేతలు తదితరులందరూ చాలా శాతం బీసీలే ఉన్నారు కాబట్టి బీసీల అభ్యర్థిగా బీజేపీ తరఫున వచ్చారు. ఎన్డీఏ కూటమి ద్వారా బీ బీజేపీ తరఫున వచ్చారు కాబట్టి ఆయన గుడికి రా రా నేను ఈ గుడి నిర్మాణంలో నేను భాగస్వామిని అవుతానమ్మా అని హామీ ఇచ్చారు. అది చాలా హర్షింపదగ్గ విషయము. అందుకు ఇంకొకసారి ఈ మీడియా ద్వారా ఆయనకి మా శుభాభినందనలు తెలుపుకుంటున్నామండి. ముఖ్యంగా ఆయన ఆ విధంగా తెలపడం ద్వారా నాకు అర్థమవుతుండేది ఏమంటే, అందరి దగ్గర నుంచి, అన్ని వర్గాల దగ్గర నుంచి ఈ ధర్మారంకి అభివృద్ధి చేయాలంటే ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవాలా, ఏమి చేస్తే ఈ ధర్మారం పురోగతికి పో దిశలో ప్రయాణం చేస్తుందని అందరి దగ్గర నుంచి మేనిఫెస్టోలో పెట్టేదానికి సమాచారం సేకరిస్తున్నారా అంటే, ఆయన గట్టిగా కంకణం కట్టుకొని ఈ ధర్మారాన్ని బాగుపరిచేదానికి నిరంతరం కృషి చేయాలని నిర్ణయించుకున్నారనేది అర్థమవుతుంది. కాబట్టి మనకు ఇటువంటి అభ్యర్థి బీజేపీ తరఫున మన ధర్మారానికి రావడము మనం చేసుకున్న గొప్ప అదృష్టం అండి. కాబట్టి జనాన్ని అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఇటువంటి అభ్యర్థికి మనము ఓటు వేసి, పుష్పం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే ధర్మారము స్వర్ణ స్వర్ణ ధర్మారంగా కూడా మారిపోయే అవకాశాలు ఉన్నాయండి. నలుమూలలా అభివృద్ధి చెంది ధర్మారం రూపురేఖలే మారుతాయి. కాబట్టి ఇటువంటి సువర్ణ అవకాశం ప్రజలు కూడా వదలుకోకుండా ఆయన ఆయనకు ఓటు వేసి గెలిపించుకొని మన అభ్యర్థిగా ధర్మారం అభివృద్ధికి అందరూ దోహదం చేస్తారని అనుకుంటున్నానండి. కాబట్టి ఈ అవకాశం మంచి వాళ్ళని ఆదరిద్దాం, మంచి వాళ్ళని మనం గెలిపించుకుందామండి. జై.